జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలామందిని కోటీశ్వరులను చేసిన చాలా రహస్య మంత్రము అండి. ఈ మంత్రాన్ని ఎవరైతే రోజు గనక చదువుతారో రాస్తారో తప్పకుండా వాళ్ళ జీవితాలలో మంచి మార్పులు అనేవి కనిపిస్తాయి అనడంలో అతిశయోక్తి లేదండి. అసలు ఈ కలియుగంలో ప్రతి ఒక్కరికి కావలసింది ఏమిటి అంటే డబ్బు. ఆ డబ్బు లేనిదే ఎవ్వరూ కూడా ఏ పనైనా కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నారండి. అసలు సిటీల్లో మనం బయటికి వెళ్తే అసలు డబ్బు లేకుండానే బయటికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఏది కొనాలన్నా మనకి డబ్బు ముఖ్యం కదండి. అలాగే చాలామంది చిన్న చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితాల్లో ఆ వ్యాపారాల్లో సక్సెస్ సాధించలేక అప్పుల పాలైపోయి చితికిపోతూ ఉంటారు. ఉద్యోగస్తులు వచ్చిన డబ్బులు జలసాలకు ఖర్చు పెట్టి ఉన్నదాంతో వాళ్ళకి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సిటీ లైఫ్లో మనకి అంతా కూడా జలసా లైఫ్ అనేది తప్పకుండా ఉంటుందండి. ఎంత కాదనుకున్నా కంపల్సరీగా ఏదో ఒక జలసా అనేది జరుగుతూనే ఉంటుంది. వచ్చిన డబ్బులు సరిపోగా ఇంటి అద్దెలని, పిల్లల ఖర్చులని, ఇలా రకరకాల సమస్యలతో చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు. అయితే మనందరికి కూడా జీవితాల్లో మంచి సంపద కలిగి మంచి ఉన్నతంగా మనము పెరగాలి అనుకుంటే మనకి రోజు కూడా అంటే మనకి కోటీశ్వర యోగము అనేది కలగాలి అనుకుంటే ఈ మంత్రము అనేది మనం చేసే పనిని ఎంత నిస్వార్థంగా కష్టపడి చేస్తూ ఉంటామో అంతే నమ్మకంతో మనం ఈ మంత్రాన్ని గనక చదవటం వలన తప్పకుండా మన జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి తప్పకుండా కలిగి తీరుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రము లేనే లేదండి. మనము ఎంత నమ్మైతే ఏ పని చేస్తామో అంత నమ్మకంగా మనకి మంచి రిజల్ట్స్ అనేవి ఎలా వస్తాయో అంతే నమ్మకంతో కూడా మనము దేవుణ్ణి ప్రార్థించాలండి. ఈ మంత్రము చదవటం వలన తప్పకుండా మీకు ధనము అనేది మీకు ఆకర్షితమై మీకు రోజు ధనము వస్తూ కోటీశ్వర యోగము అనేది మనకు కలగాలి అంటే మీరు చేసే ప్రతి పనిలో సక్సెస్ సాధించి మంచి అభివృద్ధి జరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ మంత్రము అనేది మనకి సహాయపడుతుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. మనకి ఉండవలసిందల్లా కేవలం నమ్మకం. ఆ నమ్మకంతో గనక మనము రోజు గనక ఈ మంత్రాన్ని పఠిస్తే చాలండి, మన జీవితంలో చాలా మంచి మంచి మార్పులు అనేది తీసుకొస్తుంది అనడంలో అతిశయోక్తి లేదండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఈ పదము లక్ష్మీ ఫల సంపద అనే ఈ మంత్రాన్ని గనక లక్ష్మీ ఫల సంపద అనే మాటని చదివిన, రాసిన, విన్నా కూడా మనకు చాలా చక్కటి శుభాలు అనేవి మన జీవితంలో జరుగుతాయి అనడంలో సందేహం లేదండి. చాలా చిన్న పదము, మనం తీరిక సమయంలో అయినా సరే మనము ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉండవచ్చు. లక్ష్మీ ఫల సంపద లక్ష్మి ఫల సంపద అనే ఈ మాటని మనం ఉచ్చరిస్తూ ఉంటే రోజు గనక మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మనం ధనానికి ఆకర్షితులు అవుతాము. మనకి రావాల్సిన డబ్బు ఎక్కడ స్టక్ అయి ఉన్నా కూడా అది యూనివర్స్ నుంచి మనకి తప్పకుండా అందించబడుతుందండి. కాబట్టి నమ్మకంతో ఈ మంత్రాన్ని చదవండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని రోజు చదవండి. తప్పకుండా మీకు కోటీశ్వర యోగము అనేది తప్పకుండా కలిగి తీరుతుందండి. మీకున్న సకల అప్పుల బాధలన్నిటి నుంచి కూడా తేరుకొని మంచి సంపన్నులుగా మీరు మారే అవకాశం అండి. రోజు చదవండి, తప్పకుండా మీ జీవితాల్లో మంచి అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.